మీరు ఈ వీడియోని చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక కామెంట్ చేయండి జూన్ పంచగ్రహ కూటమి తర్వాత నుండి ఈ రాసుల వారికి రాజయోగం పట్టబోతుంది పన్నెండేళ్లకు ఒక్కసారి పంచగ్రహ కూటమి ఏర్పడుతుంది జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ పంచగ్రహ కూటమికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది పంచగ్రహ కూటమి అంటే ఒక్కసారి ఐదు గ్రహాలు ఒకే వరుసలో ప్రత్యక్షం అవుతాయి దీనినే పంచగ్రహ కూటమి అంటారు ఇది చాలా అరుదుగా జరిగే అద్భుతమైన సంఘటన ఈ పంచగ్రహ కూటమి వల్ల కొన్ని రాసులకు అదృష్టం వరిస్తుంది కాబట్టి కొన్ని రాసుల వారికి అనేక సమస్యలు వస్తాయి పంచగ్రహ కూటమి ఏ ఏ రాసుల వారిపై ఎలాంటి ప్రభావం చూపుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం మేషరాశి వారికి ఈ పంచగ్రహ కూటమి వల్ల అంతగా ప్రయోజనం ఏమీ లేదు మేషరాశి వారికి ఈ జూన్ నెలలో కొన్ని సమస్యలు ఏర్పడతాయి అలాగే ఆర్థిక విషయాలలో కూడా జాగ్రత్తగా ఉండాలి ఏ పని చేసినా కలిసి రాదు మీరు అనుకున్న పనులన్నీ మధ్యలోనే ఆగిపోతాయి మీ అప్పుల సమస్యలు రెట్టింపు అయ్యే అవకాశం ఉంది ముఖ్యంగా డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండాలి నమ్మిన వాళ్ళే మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంది మొత్తం మీద వారు ఈ జూన్ నెల మొత్తం కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఎవరిని నమ్మకుండా డబ్బు విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది కాబట్టి ఈ పంచగ్రహ ప్రభావం మీపై ఉండకూడదు అంటే ఈ జూన్ నెలలో ప్రతి శుక్రవారం రోజున తులసి కోట దగ్గర నెయ్యి దీపం వెలిగించి తులసి మాతకు నమస్కారం చేస్తే సరిపోతుంది వృషభ రాశి జాతకులపై కూడా పంచగ్రహ కూటమి ప్రభావం చూపించనుంది వృషభ రాశి వారు ఈ జూన్ నెలలో దూర ప్రయాణాలు మానుకోవాలి చదువు నిమిత్తం విదేశాలకు వెళ్లవలసిన విద్యార్థులు జ్యోతిష్య పండితుల సూచనలు పాటించాలి ఇంట్లో పెద్దవారి ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ అవసరం మీ మాటలు అదుపులో ఉంచుకోవాలి మీ కుటుంబంలో సమస్యలు వచ్చే అవకాశం ఉంది డబ్బుల విషయంలో పొదుపు పాటించాలి ఆర్థిక ఇబ్బందులు రావచ్చు ఈ పంచగ్రహ కూటమి వల్ల వృషభ రాశి వారికి మంచి జరగాలంటే నవగ్రహాలు ఉన్న కుజుడిని ఎర్రని పూలను సమర్పించి హనుమంతుడికి పూజలు చేస్తే మంచిది లేకపోతే పంచగ్రహ కూటమి వల్ల మీరు సంపాదించిన డబ్బంతా మంచి నీళ్ళ ఖర్చైపోతుంది మిథున రాశి వారికి ఈ జూన్ నెల ఖర్చులు తగ్గుతాయి డబ్బులను ఆదా చేస్తారు ధన లాభాలు చాలా ఎక్కువగా ఉన్నాయి మీ ఇంటి ఆర్థిక పరిస్థితులు గతం కంటే చాలా మెరుగవును వ్యాపారంలో ఎదురవుతున్న సమస్య పరిష్కారం అవుతాయి ఈ మిథున రాశి వారికి ఈ జూన్ నెల మొత్తం పట్టిందల్లా బంగారం కానుంది చేపట్టిన ప్రతి పనిలో విజయం సాధిస్తారు అనుకున్న పనులన్నీ నెరవేరుతాయి మీ కష్టాలన్నీ తొలగిపోయే అవకాశం ఉంది ఈ జూన్ నెల నుండి డిసెంబర్ వరకు మిథున రాశి వారికి మంచి ఆరోగ్యం ప్రాప్తిస్తుంది అనారోగ్య సమస్యలు ఉండవు కర్కాటక రాశి వారికి కూడా పంచగ్రహ కూటమి వల్ల దురదృష్టం వెంటాడుతుంది వ్యాపార విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి ఆర్థిక ఇబ్బందులు వచ్చే ప్రమాదం ఉంది కాబట్టి కర్కాటక రాశి వారు డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉంటే మంచిది అలాగే ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్త వహించాలి మానుకోవడం మంచిది కుటుంబ కలహాలు రావచ్చు మీ పిల్లలకు అనారోగ్య సమస్యలు వస్తాయి కర్కాటక రాశి వారికి పంచగ్రహ కూటమి ప్రభావం లేకుండా ఉండాలంటే ప్రతి సోమవారం ఇంట్లో పూజ చేసుకోవాలి సింహరాశి వారికి పురాదిత్య యోగం పట్టబోతుంది ఈ సింహరాశి వారికి ఈ బుధాదిత్య యోగం వరించడం వల్ల ఆకస్మిక ధనలాభం ఊహించని ధన ప్రాప్తి కలుగుతుంది ఆరోగ్యం ప్రాప్తిస్తుంది సింహరాశి వారికి రానున్న మూడు నెలలు ఎంతో అదృష్ట కాలం కొత్త వ్యాపారాలు చేసే వారికి బాగా కలిసొస్తుంది రానున్న మూడు నెలల్లో మీరు ఏ పని చేసినా బాగా కలిసొచ్చి డబ్బు పరంగా స్థిరపడతారు మొత్తంగా చూసుకుంటే రానున్న మూడు నెలలు ఈ సింహరాశి వారికి ధనయోగం వరిస్తుందని చెప్పవచ్చు కన్యారాశి వారికి జూన్ ఆరు తర్వాత నుండి విపరీతమైన అదృష్టం పట్టబోతుంది వ్యాపారస్తులు నూతన ఒప్పందాలను కుదుర్చుకుంటారు మీ ఆర్థిక పరిస్థితులు బాగా మెరుగుపడతాయి డబ్బుకు సంబంధించిన అన్ని విషయాల్లో మార్పులు చోటు చేసుకుంటాయి ఏ పని ప్రారంభించినా అందులో ఊహించని లాభాలు వస్తాయి మొత్తం మీద చూసుకుంటే జూన్ నెల నుండి డిసెంబర్ వరకు కన్యరాశి వారికి అంతులేని ఐశ్వర్యం వరిస్తుంది అలాగే రాశి వారికి ఎల్లవేళలా దేవతల ఆశీర్వాదం లభిస్తుంది తులారాశి వారికి జూన్ నెలలో ధనయోగం వరిస్తుంది మీరు కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి మీ ఉద్యోగంలో మంచి పురోగతి ప్రమోషన్స్ రావడం వంటివి జరుగుతాయి వ్యాపారంలో మంచి లాభాలు పొందుతారు ఆర్థికంగా స్థిరంగా ఉంటారు కుటుంబంతో కలిసి విహారయాత్రలు చేస్తారు వృత్తి వ్యాపారవేత్తలకు రానున్న మూడు నెలలు అనుకూలమైన కాలం మీ ఆదాయం బాగా పెరుగుతుంది ఖర్చులు బాగా తగ్గిపోతాయి విదేశీ అవకాశాలు వస్తాయి సంతాన యోగా సూచనలు ఉన్నాయి పిల్లల నుంచి శుభవార్తలు వింటారు అనేక శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి వారసత్వపు ఆస్తి కలిసి వస్తుంది తీర్థయాత్రలు చేస్తారు వృచిక రాశి వారికి శని తిరోగమనం వలన ఎన్ని నష్టాలు ఏర్పడతాయి ఏ పని చేపట్టినా మధ్యలోనే ఆగిపోవడం నిత్యం ఇబ్బందుల్లో పడడం అలాగే విపరీతమైన అనారోగ్య సమస్యలు వెంటాడుతాయి మీరు సంపాదించిన డబ్బంతా నీళ్లలా ఖర్చైపోతుంది మొత్తం మీద వృచిక రాశి వారు రానున్న రెండు నెలల్లో ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటారు కాబట్టి రుచిక రాశి వారు ఎలాంటి నష్టాలు జరగకుండా ఉండాలంటే ప్రతి సోమవారం శివాలయానికి వెళ్లి గంగా శివలింగానికి అభిషేకం చెయ్యండి ఇలా మూడు సోమవారాలు వరుసగా చేస్తే మీకు ఏ కష్టాలు రాకుండా ఆ శివయ్య మిమ్మల్ని సంరక్షిస్తాడు ధనసు రాశికి లాభస్థానంలో రెండు శుభగ్రహాలు చేరడం వల్ల మీ అదృష్టం అనేది ఏ విధంగా చూసినా అవుతుంది లాభదాయక పరిచయాలు ఏర్పడతాయి రానున్న మూడు నెలలు మీకు పట్టిందల్లా బంగారం అవుతుంది అనేక మార్గాల్లో ఆదాయం కలిసి వస్తుంది వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి ఉంటుంది ఉద్యోగంలో భారీ పదోన్నతి అవకాశం మంచి ఆరోగ్యం కలుగుతుంది మొత్తం అంతా ధనసు రాశి వారికి రానున్న మూడు నెలలు విలాస జీవితం అలవడుతుంది మకర రాశి వారికి ఈ పంచగ్రహ కూటమి వల్ల అనేక సమస్యలు తలెత్తే అవకాశం ఉందని జ్యోతిష్య నిపుణులు అంటున్నారు మకర రాశి వారికి వచ్చే రెండు నెలలు కొంచెం కష్టంగా ఉంటుంది మీ దగ్గర ఉన్న డబ్బు అంతా నీలలా ఖర్చయిపోతుంది రూపాయి కూడా మిగలకుండా పోతుంది ఎన్నో ఆర్థిక సమస్యలు వస్తాయి భార్యాభర్తల మధ్య తరచు గొడవలు జరుగుతూ ఉంటాయి మీ ఇంట్లో మనశ్శాంతికి కరువవుతుంది కాబట్టి మకర రాశి వచ్చే రెండు నెలలు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి మీ ఆరోగ్యంలో కూడా వివిధ మార్పులు సంభవిస్తాయి కాబట్టి మీరు తిని వాటిపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి కుంభరాశి వారికి జూన్ ఆరు తర్వాత నుండి విపరీతమైన ధనలాభం ఉంది సమాజంలో గౌరవ మర్యాదలు బాగా పెరుగుతాయి మీ సంపాదన కూడా పెరుగుతుంది మీ ఆదాయ వనరుల్లో మార్పులు వస్తాయి మీ ఇంటి ధన ప్రవాహం రెట్టింపు అవుతుంది ఇక నుండి మీరు ఏ పనులు తలపెట్టినా సరే వాటిని సులువుగా పూర్తి చేయగలుగుతారు మీ కుటుంబంలో సుఖ సంతోషాలకు కొదవ ఉండదు ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి ఏలనాటి శని ప్రభావం చాలా వరకు తగ్గిపోతుంది ఆర్థికంగా ఉన్నత స్థాయికి చేరుకుంటారు మీనరాశి వారికి కుటుంబ స్థానంలో గురు శుక్రులు కలుస్తున్నందువల్ల తప్పకుండా మీ ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది పెళ్లి ప్రయత్నాలు ఫలించి మంచి సంబంధం కుదిరే అవకాశం ఉంది కూడా వరిస్తుంది మీ పురోగతికి సంబంధించి ఏ ప్రయత్నం తలపెట్టినా విజయం సాధిస్తారు అనేక విధాలుగా ఆదాయం వృద్ధి చెందుతుంది ఆర్థిక సమస్యల నుంచి కొంచెం విముక్తి లభిస్తుంది మీ మనసులో ఉన్న కోరికలు నెరవేరుతాయి ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయాలు అవుతాయి ధన ధ్యాన వృద్ధి ఉంటుంది అంచనాలుగా మించి మీ ఆదాయం పెరుగుతుంది సంపన్న స్థితికి చేరుకుంటారు మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి మీ లైక్ మాకెంతో సపోర్ట్ని ఇటువంటి మరిన్ని వీడియోస్ చేసేందుకు ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్